ఐడియా ఉందా?
మా బ్రదర్ బెంగళూరులో ఉంటాడు.
ఆ,
ఆయన వచ్చేది ఎప్పుడు వస్తాడంటే, ఆయన ఇప్పుడు 5-6 కార్డులు ఉంది.
ఆ, ఆ,
ఇట్లా టార్చర్ పెట్టడం వల్ల, కాల్ సెంటర్ వాళ్ళు కూడా మానసికంగా టార్చర్ పెట్టడం వల్ల వచ్చినారు.
ఆ, ఆ,
ఇట్లా వచ్చిపోతా అంటే సో ఇంకా సెటిల్మెంట్కి మాట్లాడుతున్నారు.
ఓకే.
కాబట్టి సెటిల్మెంట్కి మాట్లాడిన తర్వాత ఒకవేళ మీతో మొన్న మీరు ఏదో
ఆ. మానసికంగా అంటే మీరు ఇదే మాట నాకు ఒకసారి చెప్పి నేను ఫ్లో కొట్టించేసిన. ఫ్లో అంటే అర్థం ఏంటంటే మీరు కట్టను అన్నారు వల్ల నేను మిమ్మల్ని వదిలేసిన, కట్టకూడదని చెప్పేసి. మీరేం చేశారు తెలుసా, నేను పంపించే కొద్దీ మీరు మళ్ళీ అక్కడ కట్టి మళ్ళీ రిటర్న్ వచ్చారు.
ఇప్పుడు 70 మంది వస్తున్నారు.
70 మంది మీరు కట్టకూడదు సార్, మీరు కట్టనన్నప్పుడు.
ఇప్పుడు 70 మంది పోస్ట్ పెడుతున్నారు.
ఆ,
ఈ 70 మందిలో మీరు ఎవరు వాళ్ళు ఎవరు తెలియదు కదా. ఒక ఆయన ఇంతకుముందే వచ్చినాడు, ఆర్బీలో ఆయన వచ్చి ఆడికొచ్చి ఆడి మాట్లాడుకుని అట్లా వెళ్ళిపోయినాడు.
ఆ, ఆ,
ఇప్పుడు మీరు కొత్త వాళ్ళు, ఆయన హైదరాబాద్ బెంగళూరు నుండి వచ్చినాడంట, మనకు తెలియదు.
ఆ. బెంగళూరు నుండి వచ్చారా?
బెంగళూరు నుండి వచ్చినాడంట, మనకు తెలియదు, ఏం తీసుకోలేదు.
మొబైల్ నెంబర్ తీసుకోలేదు వాళ్ళది మొబైల్ నెంబర్ కానీ.
మేము
ఈసారి వచ్చినప్పుడు నేను నెంబర్ ఇచ్చాను కదా సార్, నాకు కాల్ చేయండి, అతను ఎవరో నేను కూడా మాట్లాడతాను.
మాట్లాడండి. ఏదన్నా ఉంటే మా బ్రదర్తో డిస్కషన్ చేసి మీరు ఇచ్చిన నెంబర్తో మాట్లాడతాను.
ఫోటో మీది ఏమైనా ఫోటో ఉందా సార్? అంటే మాకు చెప్పుకోవాలి కదా సార్, బ్యాంక్ పైన మమ్మల్ని అడుగుతారు, మా సార్ని అడుగుతారు.
లేదు, మీరు చెప్పుకోవాలంటే మా బ్రదర్ వచ్చినాక మాట్లాడండి.
మా సార్ అడుగుతాడు.
మా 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 బ్రదర్ వచ్చినాక మాట్లాడండి.
ఒక్క నిమిషం సార్,
మీ బ్రదర్ నెంబరు.
నేను చేయిస్తా కదా మా బ్రదర్తో,
అట్లా కాదు సార్, నెంబర్ ఇవ్వండి సార్.
నేను చేయిస్తా కదా
మీరు ఒకటే సార్, కడతానంటే కడతానండి, లేదు కట్టనంటే కట్టనని చెప్పండి. ఒక డెసిషన్ సార్.
సార్. ఒక్కటి సార్, మాకు 5-6 కార్డులు ఉంది, ఒకటి యాక్సెస్. నేను చెప్పేదేనండి,
సార్ ఇది ఆర్బీఎల్ సార్.
మేము ఆర్బీఐ కోసం వచ్చినాను సార్.
మేమే చెప్పేది వినాలి, మేము చెప్పేది వినాలి కదా.
చెప్పండి.
చెప్పండి.
ఐసిఎస్ ఉంది, ఆ తర్వాత యాక్సిస్ ఉంది, ఆ తర్వాత వచ్చి ఎస్బీఐ ఉంది, రూపే, ఆ తర్వాత వచ్చి ఇప్పుడు మీది ఐబీ ఇది, ఆ తర్వాత ఇంకోటి వచ్చి బజాజ్ ఫైనాన్స్ ఉంది. ఇన్ని ఉన్నాయన్నమాట. ఇన్ని ఒకేసారి ఫోర్స్ పడుతున్నాయి అన్నమాట. కాబట్టి కట్టమని చెప్పము.
మీ కాడికి ఎన్నిసార్లు వచ్చినాం మేము?
మీరు ఆర్బీఐలు ఇప్పుడు ఆర్బీఓలు చాలా మంది కాల్ చేస్తున్నారు కదా రోజు, కాల్ చేస్తాను కాల్ సెంటర్.
మీ కాడికి మేము ఎన్నిసార్లు వచ్చాం సార్? మీ దగ్గరికి మేము ఎన్నిసార్లు వచ్చాం? ఎవరు? మా నెంబర్లు ఉన్నాయి కదా, మా నెంబర్లు ఉన్నాయి.
మీరు కాదండి, కాల్ సెంటర్లో కాల్ వద్దు, అదంతా వద్దు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మా నెంబర్లు అందరు, ఒక్క నిమిషం సార్. మీరు పెట్టినారు, మీరు అనొద్దు, మీరు అనొద్దు, మీరు అనొద్దు, మీరు అనొద్దు, అప్పుడు మీరు అనొద్దు.
మీరు ఏజెన్సీకి ఇస్తారు, ఏజెన్సీ ఇప్పుడు మీరు ఏజెన్సీకి ఇస్తారు. మీకు బ్యాంక్ అంటే బ్యాంక్. ఇప్పుడు మీరు నాకు ఇవ్వలేదు కదా, మీరంటే మీరు నాకు ఇచ్చినారా అమౌంట్?
ఎవరు?
బ్యాంక్ తరపునే వస్తున్నారు కదా, అటనే వాళ్ళు కూడా బ్యాంక్ తరపున ఏజెన్సీ లాగా మాట్లాడుతున్నారు, ఏజెంట్లు వస్తున్నారు.
అవును. మరి మీరు కాల్ చేస్తున్నారు, మీరు సత్తా ఇస్తున్నారంటే మేము సత్తా ఇయ్యం.
సరే మీరు అంటే ఇప్పుడు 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 మీరు సతాయిస్త అంటే ఇప్పుడు మీరుండారు, ఒక ఎంప్లాయ్ ఐడి లేదు, ఒక ఆర్డిఏ గైడెన్స్ లేదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు. డైరెక్ట్ వచ్చి మీరుండారా సార్ అంటే అది పద్ధతి కాదు కదా. లేదు కదా, అది రూల్ ఉందా? ఆర్బీఐ గైడెన్స్ ప్రకారం రూల్ ఉందా?
ఆర్బీఐ గైడ్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఆ గైడ్ లైన్స్ ఏదో మీరు చెప్పండి.
ఆర్బీఐ గైడ్, ఆర్బీఐ గైడెన్స్ అంటే మీకు తెలుదా?
ఆ గైడ్ లైన్స్ ఏది?
మీ ఎంప్లాయ్మెంట్ తెలుదా?
మీరు కదా, నేను చెప్పడంలే, నాకు తెలియదని మీరు చెప్తున్నారు, నాకు తెలియదని మీరు నాకు చెప్తున్నారు.
తెలియకోకుండా ఎట్టొచ్చినారు? తెలియకోకుండా ఎట్టొచ్చినారు? తెలియకోకుండా కాదు. అంటే ఇది ఎక్కడ ఎంప్లాయ్ ఐడి ఎక్కడ మీది?
ఎవరు?
మీ నేమ్ ఎక్కడ?
మీరు ఇందాక ఏజెన్సీ ఏజెన్సీకి ఎంప్లాయ్ ఐడి ఉండదు.
ఎంప్లాయ్ ఐడి మీ ట్యాక్స్ మీ thanks కాదు, ఎట్లా వస్తారు ఎంప్లాయీ ఐడి ఎట్లా వస్తారు?
మీ ఒక్క నిమిషం సార్, ఏజెన్సీ ఆగండి సార్,
ఏజెన్సీ ఎవరు వస్తారు? ఏదైనా ఒక ఇప్పుడు
ఏహెచ్ఎం సార్ ఫోన్ చేసి,
ఒక్క నిమిషం,
ఏసీఎం సార్ ఏసీఎం సారే వస్తారు,
ఏహెచ్ఎం సార్ ఫోన్ చేయి
ఇప్పుడు ఏదైనా ఒకటి వచ్చినప్పుడు
డైరెక్ట్ మేనేజర్ సారే వస్తారు లేండి సార్.
మేనేజర్ వచ్చి
ఎవరైనా రానియండి, ఎవరైనా రానియండి, ఎవరైనా రానియండి, ఎవడు బాధ వాళ్ళకుంటుంది.
ఐడి కార్డుతో మేనేజరే వస్తారు.
ఎవరైనా వస్తే ఏమి ఇదే?
హలో సార్,
ఐడి కార్డుతో మీ చెప్పినట్టు మేనేజరే వస్తారు లేండి సార్.
ఆహా కాదు,
అప్పుడు మీరే
సార్
అదంతా
మాట్లాడండి,
ఇది బొడ్డోజీ శివయ్య అని చెప్పేసి కస్టమర్
మేనేజర్ వస్తే ఎక్కడ పర్మిషన్? ఎక్కడ
వస్తారు సార్.
సార్.
పర్మిషన్? ఎక్కడ లెటర్? ఎక్కడ?
సార్ ఏమంటే సారే యాక్చువల్గా బకెట్లలోకి
అన్ఎక్స్పెక్టెడ్గా ఎట్లా వస్తాడు?
సార్.
వెళ్ళిపోయినప్పుడు
మీకు ఏ లెటర్ కావాలి సార్?
అన్ఎక్స్పెక్టెడ్గా ఎట్లా వస్తాడు?
నేను తను వీళ్ళంతా వచ్చేసి
అన్ఎక్స్పెక్టెడ్ ఎందుకు వస్తారు సార్?
సార్ డబ్బులు అమౌంట్
ఇప్పుడు ఎప్పుడు ఎట్లా వచ్చినాడు?
సార్ కాల్స్ లిఫ్ట్ చేయకపోతేను సార్,
కట్టకపోతే
అన్ఎక్స్పెక్టెడ్గా ఎట్లా వస్తారు అంటే ఏ ఏజెన్సీ వాళ్ళు ఎట్టైనా తిడితే ఉండాల్సిందే మనము.
సార్ ఒకటి సార్, కాల్ లిఫ్ట్ చేయకపోతేను మేము ఎందుకు తిడతాం సార్?
ఏజెన్సీ మీరు ఇప్పుడు వచ్చి అంటున్నారు ఏజెన్సీ వాళ్ళు.
సార్ మేమేమో మీరు కడతారా లేదా అడిగారు, మేము కట్టను అంటే మేము అట్లే సార్.
ఇప్పుడు నేనేమంటున్నాను, ఇప్పుడు మొన్న నెల వచ్చినారు, మేము అమౌంట్ ఇవ్వండి, మేము ఇది.
మేము వచ్చామా? ఒకటి సార్, మేమేమన్నా వచ్చి మొన్న వచ్చారా సార్?
ఆయన వచ్చినాడు అడుగు, ఆయన వచ్చినాడు అడుగు,
ఇప్పుడు ఎప్పుడు సార్?
వచ్చారు
వచ్చినాడు, అది ఏదో అమౌంట్ తీసుకున్నాడు, ఇది చేసినాడు. ఇప్పుడు నేనేమంటానంటే సెటిల్మెంట్కి వచ్చినప్పుడు, ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు
ఆ రోజు మీరేమన్నారు సార్? ఆ రోజు మీరేమన్నారు? నేనే అన్నారు కస్టమర్, నేనే అన్నారు, నేను చూశాను, నేను విన్నాను.
సార్.
సెటిల్మెంట్కి వచ్చినప్పుడు ఇప్పుడు అది కాదు, లేదు అట్ట కాదు.
మీరు కస్టమర్ అని చెప్పి ఒకసారి కాదని ఒకసారి మీరు ఎట్లా చెప్తారు సార్?
70 మంది కాల్ చేస్తారండి రోజు.
సార్ 70 మంది ఎందుకు చేస్తారు సార్?
70 మందికి ఎందుకు చేస్తారు?
సార్ అదర్ కార్డ్స్ వాళ్ళు ఏమైనా చేసి ఉంటారేమో కానీ
లేదు సార్, ఒక రూల్స్ అనేది ఒక రెగ్యులేషన్ అనేది ఉన్నది.
sir
ఆ రూల్స్ రెగ్యులేషన్ దాటినప్పుడు మనం కూడా మాట్లాడాల్సి వస్తుంది సార్.
sir rules and regulation ఇప్పుడు మేమేమన్నా సార్ ఇర్రెగ్యులర్గా మాట్లాడామా?
అవును సార్, ఇన్ఫర్మేషన్ ఎక్కడ సార్? ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కడ సార్?
మేమేమన్నా ఇర్రెగ్యులర్గా మాట్లాడామా
అవును సార్, నేనేమన్నాను, మా బ్రదర్ వచ్చినాక మాట్లాడినాక సెటిల్మెంట్కి పోతామని చెప్తున్నాను అంతే.
సార్?
మేము సెటిల్మెంట్కి పోతామన్నాక నెక్స్ట్ మీకు కాల్ చేయము అంటే మీరు మళ్ళీ రావాలా? కాల్ చేయనంటే సెటిల్మెంట్కి పోతామంటే మీరు మళ్ళీ మాట్లాడుతుంటే నేనేం మాట్లాడాలా
సార్ మీకు అర్థం కావట్లేదు సార్. అంటే మీరు ఏమనుకుంటున్నారంటే మేము
సార్? పోయింది మా డబ్బులు సార్, మీదేం పోలేదు, పోయింది సార్.
నేను కాదనట్లేదు సార్, మీరు సెటిల్మెంట్కి వెళ్తారు
ఇప్పుడు అమెజాన్ పేలో మేము కడతానంటే రెగ్యులర్గా కొడతానంటే ఆఫర్స్ ఎంతమంది ఇస్తారు సార్? ఆఫర్స్ మాకు మా డబ్బులంతా దోచేసుకునేదానికి ఎంతమంది ఇస్తారు ఆఫర్స్?
సార్.
మాకు వద్దన్నాక మళ్ళీ 10 సార్లు ఎందుకు కాల్ చేస్తారు మీరు?
ఎవరు? మేము అమెజాన్ కాదు sir, RBL bank credit card sir.
ఆహా వద్దు. మీరు ఆర్బిఎల్ ఎట్ట వచ్చింది?
మేము అమెజాన్ అవి మాకు సంబంధం లేని విషయం కదా సార్.
ఆర్బిఎల్ ఎట్ట వచ్చింది సార్? ఎవరు డేటా ఇచ్చినారు ఆర్బిఎల్ వాళ్ళకు? డేటా ఎవరు ఇచ్చినారు సార్?
డేటా ఎట్లా బజాజ్ రెండు కొలాబరేట్ అయినప్పుడు సార్.
డేటా వద్దు సార్, అది ఎట్లా వస్తారు? ఆఫర్ ఎట్ట చేస్తారు మాకు?
ఎవరు సార్ మీకు
ఎందుకు మేమే ఇబ్బంది? ఆఫర్ ఎట్ట చేస్తారు?
ఆఫర్ ఎందుకు చేస్తారు సార్?
ఏంది డబ్బు కాదు సార్, రెగ్యులర్గా మేము కడతానమనే కదా ఆఫర్ చేస్తారు. ఎట్లా చేస్తారు ఆఫరు
అవును సార్, అది కాదు సార్, మీకు అర్థం కావట్లేదు
అంటే మీకు మాకెందుకు ఇచ్చారన్నారు కదా, మాకెందుకు ఇచ్చారన్నారు కదా
సార్? అదంతా వద్దు సార్, మాకు అదంతా వద్దు.
సార్. మీ ప్రూఫ్ లేకుండా, మీ పర్మిషన్ లేకుండా, మీ ప్రూఫ్ లేకుండా ఎలా ఏమన్నా రండి రండి అని చెప్పి అడగలేదు కదా సార్.
ఆఫర్ చేయ మళ్ళా మా సార్ 70 కాళ్ళు ఎట్లా చేస్తారు సార్?
వాళ్ళు ఎవరో చేసేది మేమెందుకు సార్?
కన్వెన్స్ కోసం 70 వాళ్ళు ఎవరు అంటే వాళ్ళతోనే మాట్లాడాల్సి వస్తుంది అంట నేను.
ఎవరు సార్?
కరెక్టే కదా పాయింట్.
ఎవరితో సార్?
సార్.
ఇప్పుడు కన్విన్స్ ఎవరు చేస్తారు?
సార్ కన్విన్స్ కాదు సార్, కన్విన్స్ చేశాను కాదు, మీరు సెటిల్మెంట్కి వెళ్తానంటే దాన్ని రైజ్ చేస్తారు,
సార్? మేము ఖచ్చితంగా సెటిల్మెంట్కి వెళ్తాము. అది మేము బ్యాంకు
రైజ్ చేస్తారు అంతే. దానికి ఎందుకు సార్?
ఎప్పుడు వెళ్తారు సార్?
ఇప్పుడు తిరుపతికి అనేసి అన్నారు కదా, బ్యాంకు వచ్చి మాట్లాడి సెటిల్మెంట్కి వస్తాం. మాకు కార్డు వద్దు, ఎందుకంటే ఎంతమంది రోజుకు ఒక 10 కాల్స్ వస్తున్నాయి.
ఓకే సార్.
ఆ 10 కాల్స్ మేము మేనేజ్ చేయలేము.
సార్ అది కాల్ మెన్ పైన చేస్తూ ఉంటారు సార్ అది.
మాకొద్దు సార్. అది ఏజెన్సీ పేరు చెప్పరు వాళ్ళు, ఏరియా చెప్పరు.
వద్దు అన్నప్పుడు సార్, వద్దు అన్నప్పుడు మనీ కట్టేయాలి సార్.
ఇప్పుడు ఏజెన్సీ పేరు కట్టకూడదు, ఏజెన్సీ పేరు చెప్పరు, వాళ్ళ పేరు చెప్పరు, ఎంప్లాయ్ ఐడి చెప్పరు. ఎట్లా అంటే ఇది చేస్తున్నారు. మేము ఎందుకు సార్?
సార్ మేము చెప్తున్నాం కదా సార్, ఏజెన్సీ పేరు చెప్తున్నాం, మేమేం చెప్తున్నాము.
మేము ఫోన్లో మాట్లాడాల,
మేనేజర్
ఎక్కడ సార్ ఐడి కార్డు? ఎక్కడ
డైరెక్ట్గానే వచ్చినాం.
ఎవరు సార్?
ఐడి కార్డు ఎక్కడ సార్?
మేనేజర్ ఐడి కార్డు చూపిస్తాను సార్.
మేనేజర్ కోసం మీది ఇవ్వండి సార్. మీరు ఎందుకు ఇవ్వరు?
మాకు కస్టమర్
ఏజెన్సీ తరపున ఇచ్చారు, థర్డ్ పార్టీ ఇచ్చారు, థర్డ్ పార్టీ ఇచ్చారు.
కాదు సార్, ఎందుకు వస్తారు సార్? ఎందుకు వస్తారు సార్? థర్డ్ పార్టీ రూల్ ఉంది, థర్డ్ పార్టీ సార్ రూల్ ఏడా?
ఇదో థర్డ్ పార్టీతో నా కాడ అన్ని, నా దగ్గర అన్ని.
ఐడి ఏడా? ఐడి ఏడా? ఎంప్లాయ్ ఐడి ఏడా సార్?
ఐడీలు ఇవ్వరు సార్.
మీకు ఇది నా ఏజెన్సీ.
ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఇవ్వకూడదు?
సార్ సార్ ఐడి
ఎందుకు ఇవ్వకూడదు సార్?
సరే ఓకే,
సార్
ఉండోలే రావాలి కదా.
ఐడి
ఐడి ఉండే వాళ్ళు రావాలా, లెటర్స్ రావాలా? ఇట్లా ఫోర్స్ చేయకూడదు.
ఓకే, Okay done.
మేము సార్ మేము ఫోర్స్ చేయట్లేదు
ఆర్బీఐలో రూల్స్ లెటర్ తీసుకురావాలా? తీసుకురండి పోండి, తీసుకురా పోండి, తీసుకురా పోండి.
ఫోర్స్ ఏం చేయలేదు, తీసుకొని వస్తాను, తీసుకొని వస్తాను.
రూల్స్ లేకుండా రెగ్యులేషన్ డైరెక్ట్గా వచ్చేస్తారు ఏజెన్సీ వాళ్ళు.
నెల మరి ఎందుకు కట్టారు సార్?
ఏజెన్సీ నేమ్ ఏడా సార్?
ఏంది మీకు చూపిస్తా ఉంటే చూడరంటారు కదా సార్.
ఏజెన్సీ నేమ్ ఏడా? ఏజెన్సీ నేమ్ ఏడా?
శ్రీహరి ఏజెన్సీ, శ్రీహరి ఏజెన్సీ కడప నుండి.
ఎక్కడ ఉంది సార్ అది? కడప నుండి ఎక్కడ ఏజెన్సీ ఎక్కడ? సరే సరే, ఏజెన్సీ అడ్రస్ ఎక్కడ?
మీకు అన్ని అడ్రస్లన్నీ అది మానస కళ్యాణ్ ఆపోజిట్ సైడ్.
నాకు వాట్సాప్ పెట్టండి.
మీకు ఎందుకు పెట్టాలి సార్ వాట్సాప్లో? మీకు ఎందుకు పెట్టాలి వాట్సాప్లో?
అటైతే మీరెవరు సార్ రావడానికి?
ఎవరు మీ పేరు?
ఎవరు రావడానికి? ఎవరు సార్ రావడానికి? ఎంప్లాయీ ఐడి ఎక్కడ సార్?
క్రెడిట్ కార్డు ఎంప్లాయ్ ఐడితోనే వస్తాను, ఎంప్లాయ్ ఐడితోనే వస్తాను.
ఎంప్లాయీ అప్పో పోయేసిరా పో, పోయేసిరా పో.
Okay done.
సర్లే, ఎంప్లాయీ ఐడి ఇస్తాను.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం అడగకుండా లా చేసినప్పుడు ఏం ఓకే అడగండి సార్, వస్తాను.
సార్ నేను అట్లనే అడుగుతా సార్. నాకు నువ్వు ఇన్ఫార్మ్ చేసినావా?
కాల్ లిఫ్ట్ చేశారా మీరు? కాల్ లిఫ్ట్ చేశారా మీరు?
ఎక్కడ లెటర్ ఇచ్చినావా?
కాల్ లిఫ్ట్ చేశారా సార్?
లెటర్ ఇచ్చినావా? వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ చేసినావా?
ఎవరికి
మీకు మెసేజ్ వచ్చింది,
సరే, ఏడా ఐడి సార్?
వాట్సాప్ కాదు సార్, మీకు మెసేజ్ వస్తాయి సార్, మీకు మెసేజ్ వస్తాయి చూడండి, మీకు మెసేజ్ వస్తాయి సార్.
సరే లెటర్ ఇవ్వండి, లెటర్ ఇవ్వండి సార్, అదంతా వద్దు
ఏం లెటర్ సార్? ఏం లెటర్ అడగండి.
ఏం సార్ మళ్ళా మీరేం సార్?
సార్, లెటర్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు ఈ విధంగా క్రెడిట్ కార్డ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ దగ్గరికి ఈ విధంగా without ID card, without letter, without information అనమాట. ముందే ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఈ విధంగా వస్తారు. యాక్చువల్గా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా మనకు ఈ మూడు ఉండాలి. ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఒకే నెంబర్తో కాల్ చేయాలన్నమాట. ఏ కాల్ సెంటర్ అయినా, ఏ 3rd party Agency అయినా ఒకే నెంబర్తో కాల్ చేయాలా, ఇన్ టైంలో కాల్ చేయాలా. ఉదయము 9:30 10 నుండి 6 లోపల కాల్ చేయాలా. విజిటింగ్ అవర్స్ కూడా అలాగే ఉంటుంది. ఒక DRA certificate, debt recovery agent certificate compulsory must and should ఉండాలా. ఏజెన్సీ నేమ్ చెప్పాలి, ఐడి కార్డు ఉండాలి. బ్యాంకు తరపున వచ్చే వాళ్ళకు ఇవన్నీ ఉండవచ్చు. లేకుంటే ఇలాగా ఏజెన్సీ ఇట్లా వాదిస్తూ ఏమి లేకోకుండా ఈ విధంగా ఒక ముగ్గురు నలుగురు నేసుకొని వచ్చి ఈ విధంగా మాట్లాడతారు. ఈ బ్యాంక్ వచ్చి RBL bank అనమాట. RBL bank వాళ్ళకు ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మనం కట్టమని చెప్పడం లేదు, కానీ సో కడతాము. కానీ ఈ విధంగా ప్రతి వారానికి ఒకసారి లేకుంటే ఈ విధంగా దౌర్జన్యం చేస్తూ వస్తారనమాట. ఈ విధంగా ఎస్బీఐ వాళ్ళు ఒక రోజుకి 2 సార్లు వచ్చారు ఎస్బీఐ వాళ్ళు. ఆ తర్వాత రెండు రోజులు వచ్చారు కంటిన్యూస్గా. ఈ విధంగా ఉంటారనమాట. సో ఎవరైతే క్రెడిట్ కార్డ్ ద్వారా మరి అమౌంట్ తీసుకున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉంటేనే మనం పే చేస్తాము, అది వాళ్ళకు చెప్పాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఓవర్ యాక్షన్ చేసినప్పుడు మనము ఈ విధంగానే వాళ్ళకు సమాధానం చెప్పి ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట. మనం కట్టమని చెప్పడం లేదు, కానీ ఖచ్చితంగా కడతాం. కానీ రోజుకు 10 కాల్స్, ఆ తర్వాత 5 కాల్స్ చేసి టార్చర్ పెడతా అంటే మనం ఈ విధంగానే మాట్లాడాల్సి వస్తుంది. సో వితౌట్ ఇన్ఫర్మేషన్తో ఇంటికి రావడము, పక్కన వాళ్ళతో మాట్లాడడము ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి నేను ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. కాబట్టి ఫ్రెండ్స్ ఇది గుర్తుంచుకోండి. సో ఎవరు భయపడాల్సిన పని లేదు. సో క్రెడిట్ కార్డ్ వాళ్ళు అసలు వీళ్ళ ఆర్బీఐ బ్యాంక్లో మా అకౌంటే లేదు, యాక్సిస్లో లేదు, ఒక
నేను
మరి మీరు ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు వేస్తున్నారు?
ఎస్బీఐలో తప్ప ఇంకా ఏ
మరి మీరు ఎందుకు ఉంటున్నారు ఇక్కడ?
ఏంది ఏంది సార్
దాంట్లో లేదనమాట.
సార్
ఇన్నిసార్లు క్వశ్చన్ ఎందుకు?
సో ఈ విధంగా క్లోజ్ చేస్తారనమాట.
నేను కాదంటే పోండి, ఒక గంట నుండి చెప్తాను నేను కాదంటే మళ్ళీ ఇక్కడ నిలబడుకోవడారు.
మన
మీ ఫోటో చూపించి మీరే అంటే కాదు కాదు.
కాదంటాను మళ్ళీ నేను కాదంటే మళ్ళీ నిలబడుకొని
కెమెరాని ఈ విధంగా క్లోజ్ చేసి పెడతారు. ఇదంతా గమనించండి.
మరి ఇన్ని సెటిల్మెంట్కి వెళ్తున్నాము,
మాట్లాడుతున్నారు.
వితౌట్ అకౌంట్తో
ఇన్ని ఎందుకు మాట సార్?
మా బ్రదర్ అంటే మళ్ళీ నువ్వు ఎందుకుంటున్నావు మళ్ళీ ఇక్కడ?
వాళ్ళ అమౌంట్ ఇచ్చి మన దగ్గర ఉన్న
ఎవరు మీరు?
నువ్వు ఎందుకుంటున్నావు?
డబ్బులంతా లూటు చేయడానికి ఆఫర్స్ ఇస్తారనమాట.
మీరు లాస్ట్ టైం మాట్లాడలేదా? రొటేషన్ చేయించలేదా?
ఎవరు ఆయన మా బ్రదర్తో మాట్లాడిందంటే మళ్ళీ నాకు
నాకైతే క్రెడిట్ కార్డ్ తీసుకోమని
మీతోనే మాట్లాడితే.
నేనంటానా?
రోజుకు 10 కాల్స్ పైన వచ్చేటనమాట.
కాదంటే మళ్ళీ నువ్వు మా నాతోనే అంటున్నావు.
తీరా తీసుకున్నాక ఇది తతకం ఫ్రెండ్స్.
తీసుకురాపోండి, తీసుకురాపోండి, మళ్ళీ మాట్లాడండి.
Thank you friends.
మా బ్రదర్ అంటే మళ్ళీ నాతోనే మాట్లాడతాను ఇది చేసుకుంటున్నారు.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.